తిండి తిప్ప లేకుండా, నిద్ర లేకుండా నేను షాప్ ఇక్కడ ఉండడం నాకు ఎంత అవసరమా? నా లైఫ్ మూడు పువ్వులు ఆరు కాయల కింద ఉండదండి. ఈరోజు ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లోకి నా ముగ్గురు సీఎండీలు, ఇద్దరు ఎస్పీలు కలిపి లెటర్ రాసి ఈరోజు ఇచ్చారు నన్ను. నేను ఒక బిజినెస్ మ్యాన్. ఏ department? Mike and lighting and tent house and photo video. నాది mike and S K M L mike and lighting and photo studio. నా దగ్గర పదిహేను మంది పనిచేసేవారు. దీన్ని నేను పది లక్షలకి అమ్మేశాను. మైక్ అండ్ లైటింగ్ టెంట్ house అన్ని పది లక్షలకి అమ్మేసా. పది లక్షలు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏదో తేడా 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 వరకు కానీ ఈ గడ్డి దిగి వెళ్ళొద్దు. దయచేసి నేను ఇప్పుడు మా కంప్యూటర్ ఆపరేటర్కి, అలాగే మా డిఈ గారు కూడా ఏం చెప్పారంటే, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చారటండి మా డిఈ గారు. ఆయన కష్టం గురించి అంటే ప్రైవేట్ సంస్థ నుంచి వచ్చారు, కష్టం గురించి తెలుసు అనుకుంటాను ఆయనకి. ఆయన ఒకటే అన్నారు, రెఫరెన్స్ లెటర్ ఇచ్చారు కానీ నేను సీఎండికి ఫార్వర్డ్ చేస్తాను, కానీ మీరు విజయం సాధించండి, మీకు జరిగే అన్యాయమే, మీకు జరిగేది అన్యాయమే. రేపు స్మార్ట్ మీటర్లు వస్తే పొమ్మనకుండా పొగబెట్టేట.
మీటర్ రీడర్స్ గత ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్షలు విజయవాడ అలంకార్ సెంటర్లో కార్యక్రమాలు చేశారు. ఇది ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది. ఉదయం నుంచి దాదాపు వేలాది మంది ధర్నా చౌక్లో ఉదయం నుంచి మధ్యాహ్నం కూడా అన్నం తినకుండా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి, యాజమాన్యం వైపు నుంచి సానుకూలమైనటువంటి స్పందన రాలేదు. అందుకనే మీటర్ రీడర్స్ అందరూ ఈరోజు ఇక్కడే బైఠాయింపు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ రాత్రి కూడా ఇక్కడే ఉండాలని చెప్పేసి వాళ్ళ యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. నిన్న ఈరోజు జిల్లాల్లో కూడా రీడింగు కానటువంటి పరిస్థితి ఉంది. రీడింగ్ కాకపోవటం వల్ల ప్రజల మీద కూడా టారిఫ్ మారి అదనపు భారం పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, యాజమాన్యం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్తా ఉన్నాం. ఇప్పటికే మేము న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని చెప్పి ఉన్నారు. కొత్తగా వీళ్లకు మీరు హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తే సరిపోతుంది. ఈరోజు మేము పది రోజులు రీడింగ్ తీసి మిగతా ఇరవై రోజులు ఏదో ఒక పని చేస్తాం, మాకు నెల రోజులు పని కల్పించి అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఎంతో కొంత ఫిక్స్డ్ వేతనం ఇవ్వమని చెప్పి ఒక న్యాయమైన కోరిక కోరుతా ఉంటే ఇంత మొండిగా ఉండటం సరైనది కాదు. తక్షణం యాజమాన్యం ప్రభుత్వం స్పందించి ఈ మీటర్ రీడర్లతో మాట్లాడి ఈ సమస్య పరిష్కరించాలి. లేకపోతే ఈరోజు రాత్రి ఇక్కడే ఉంటారు, రేపు కూడా ఇక్కడే ఉంటారు. ఇంకా జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో రీడర్లందరూ కూడా బయలుదేరుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే యాజమాన్యం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి న్యాయమైనటువంటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.